హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఈరోజు కార్తీక దీపం సీరియల్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వచ్చాడు, గడగడలాడిచ్చాడు, వెళ్ళిపోయాడు అన్నట్టు సింపుల్గా అలా వచ్చి అలా వెళ్ళిపోయారు దాస్ గారు. మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది సీరియల్ అయితే మాత్రం ఈరోజు. బాబా జ్యోత్స్న పారిజాతం గారు బాబా ఇంకా మన బతుకు చింపేసిన విసరాకులాగా ఉంటుంది. చింపేసిన విసరాకు అంటే మీకు తెలుసు కదా, ఎక్కడ గాలికి ఎగిరి యా చెట్టు కొమ్మల్లో ఇరుక్కుంటుందో ఎవరికి తెలియదు. ఆ విధంగా అయితే వాళ్ళ పరిస్థితి అయితే తయారైంది. అక్కడ జ్యోత్స్న ఒక డైలాగ్ అయితే చెప్పింది, ఆ డైలాగ్ మీతో పంచుకుంటాను ఖచ్చితంగా. దానికన్నా ముందు ఎవరైనా కొత్త స్థానం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. నేను నిన్నే చెప్పాను మంచి మంచి ట్విస్ట్లు టర్నల్ ఎపిసోడ్లు రాబోతున్నాయి అనేసి, ఎగ్జాక్ట్గా అదే వచ్చింది. నెక్స్ట్ బుధవారం వరకు అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ ట్రెండింగ్ అవుతుంది, ఎంగేజ్మెంట్కి అంతా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఎంగేజ్మెంట్ కాడికి వచ్చి లాస్ట్ మూమెంట్లో ఉంగరం అలా తొడిగేటప్పుడు ఏదన్నా జరిగే ఛాన్స్ ఉంది. వెయిట్ చేయాలి, అది ఏం జరుగుతుంది అనేది సస్పెన్స్ మనం సండే అనాలిసిస్లో మాట్లాడుకుందాం. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ దాస్ గారి గురించి ఫస్ట్ మాట్లాడాలి, మన కార్తీక్ గురించి ఫస్ట్ మాట్లాడాలి. అబ్బా ఏ మైండ్ గేమ్ ఆడాడంటే మామూలు మైండ్ గేమ్ కాదు. నేను చెప్తానే ఉన్నాను, దాస్ గారిని మన కార్తీక్ అయితే దాచిపెట్టాడు దాచిపెట్టాడు అనేసి దాస్ గారిని వచ్చి కాశీకి అయితే పంపించాడు. కాశీ నుంచి ఇక్కడ జ్యోత్స్నని ఒక్కసారి భయపెట్టాలి, ఎందుకంటే మైండ్ డైవర్ట్ చేయాలి. మైండ్ డైవర్ట్ చేయకపోతే జ్యోత్స్న ఇంకా ఎత్తుకు పై ఎత్తు లేస్తానే ఉంటుంది అనేసి దాస్ గారిని అలా రప్పించాడు, అలా గడగడలాడించాడు, అలా పంపించేశాడు. లిటరల్ ఈరోజు ఎపిసోడ్ మాత్రం చింపేశారని చెప్పినా కదా. ఇక్కడ డైలాగ్ ఒకటి చెప్పాను కదా, డైలాగ్ వచ్చి ఖాళీ పట్టాలపైన రైలు పట్టాలపైన మనం నిలుచుకుంటే ఎలాంటి శబ్దం ఉండదు. అదే ఒక అర కిలోమీటర్ దూరంలో ట్రైన్ వస్తా ఉంటే మాత్రం అంటే పట్టాలని డబ్బా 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 ఎవరో కొట్టినట్టు ఉంటుంది అనేసి చెప్పింది. అదేవిధంగా జ్యోత్స్న గుండె పట్టుకొని డబ్బా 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 కొట్టినట్టుంది అనేసి, అవునే నిజమేనే నీకు ఆ విధంగానే ఉంది అంటే, ఇక్కడ ముందు చూస్తే గొయ్యి వెనక చూస్తే నువ్వు ఇలాగా అయితే జ్యోత్స్న పరిస్థితి బాగా మామూలుగా కాదు, జీరో అయిపోయింది. జీరో కాదు కదా, -0 అయితే అయిపోయింది అని చెప్పచ్చు. ఇక్కడ కాశీ పైన అయితే నమ్మకం పెట్టుకుంది, విపరీతమైన నమ్మకం పెట్టుకుంది. కాశీ వచ్చి దీప కార్తీక్ పక్కన అయిపోయారు. ఇప్పుడు కాంచనా గారు రెడీ అయ్యారు, ఎలాగైనా సరే నేను పెళ్ళిని ఎంగేజ్మెంట్ని ఆపేస్తాను ఆపేస్తాను అనేసి అయితే అక్కడ చెప్పారు. అక్కడ చెప్తే ఇంకా వీళ్ళేదో ఒకటి చెప్పి కాంచనా గారిని అయితే ఆపేస్తారు, అది మాత్రం పక్క. కానీ జ్యోత్స్నకైతే మాత్రం రోజు రోజుకి రోజు రోజుకి గండం గండం గండంగానే ఉంటుంది. ఖచ్చితంగా మంచి మంచి ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి, మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకంతే అండి. ఇంకా గతం గుర్తు రాలేదు ఏమనేసి అడిగితే అక్కడ గతం గుర్తు రాలేదు అనేసి నన్ను ఎవరు కొట్టారు అనేసి మళ్ళీ గతం గుర్తు రానట్టు వెళ్ళిపోయాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మామూలుగా లేదు ఈరోజు ఎపిసోడ్ మాత్రం చింపేశారు. అసలు ఒక హీరో కూడా ఎలివేషన్ ఇవ్వలేదు, అలాంటిది శివనారాయణ గారు రుద్రాక్ష మాలేసి అబ్బో పెద్ద కథ జరిగింది. మీరు ఎపిసోడ్లో చూస్తే మీకు ఇంకా ఎనర్జెటిక్గా ఉండింది. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి ఎపిసోడ్స్ కోసం. Thank you so much.